Radhe Radhe friends, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు మనకైతే India నుంచి parcel అయితే వచ్చేసింది. చూడండి ఏమేమి ఉన్నాయో. మురుకులు 2 ప్యాకెట్స్ ఉన్నాయి. అండ్ ప్యాకెట్ కార, బుంది, ముంగ్ దాల్ ఒక ప్యాకెట్, అండ్ అటుకులు. నా ఫేవరెట్ ఇదైతే నాకు ఇష్టమైన పిక్కల్, మ్యాంగో పిక్కల్. మీకైతే ఏ పిక్కల్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మ్యాంగో పిక్కల్ చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను చెప్పలేదు మా మమ్మీకి తీసుకురమ్మని, నాకు తెలుసు కదా మమ్మీ ప్రేమ ఎలా ఉంటుందో, పంపించేసింది. ఈ మొత్తం కలిసి 4 kgs వరకు అయితే ఉంటుంది. Thank you for Rajender అన్న తెచ్చినందుకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్.